మీల్స్ ఆన్ వీల్స్ ట్రస్ట్ నల్గొండ ఆధ్వర్యంలో రైల్వే ప్రయాణికులకు అల్పాహారం పంపిణీ. గత రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా కురుస్తున్న వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తమయ్యింది. ముఖ్యంగా అధిక వర్షాల కారణంగా ప్రయాణానికి అనుకూలంగా లేకపోవడం వల్ల పలు రైళ్లను దారి మళ్లించారు. అందులో నల్గొండ జిల్లా నుండి దారి మళ్లించి నడిపిస్తున్న రైలు ప్రయాణికులకు మార్గమధ్యంలో ఆహారానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే సమాచారంతో వారికి కొంతమేరకు ఉపశమనం కలిగించాలనే ఉద్దేశంతో మీల్స్ ఆన్ వీల్స్ ట్రస్ట్ నల్గొండ ఆధ్వర్యంలో మరియు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సౌజన్యంతో ఆదివారం రాత్రి నల్గొండ రైల్వే స్టేషన్లో రైలు ప్రయాణికులకు అల్పాహారం, పండ్లు మరియు వాటర్ బాటిల్స్ అందజేశారు. ఈ సందర్భంగా పలువురు లయన్స్ క్లబ్ నాయకులు మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా రైళ్లను దారి మళ్లించగా రైళ్లలో ప్రయాణిస్తున్న వారు ఆహారానికి ఇబ్బంది పడుతున్నారని వివిధ జిల్లాల లయన్స్ క్లబ్ నాయకులు అందజేసిన సమాచారం మేరకు తాము వెంటనే నల్గొండ రైల్వే స్టేషన్కు చేరుకుని ప్రయాణికులకు అల్పాహారం అందజేయడం జరిగిందని తెలిపారు. ఇలాగే పేద ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారని తెలిసినా వారిని ఆదుకోవడానికి లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వీడీజీ టూ కేవీ ప్రసాద్, మాజీ జిల్లా governor Neti Raghupathi, zone chairperson Chilukuri Ramakrishna, doctor Pullarao, L V Yadav, Veeravalli Satyanarayana, railway protection force C I M Surender Goud, వారి సిబ్బంది, రైల్వే స్టేషన్ సిబ్బంది మరియు తంతెనపల్లి సైదులు, రాఫెల్, చందన రాజశేఖర్, మైలా అశోక్ రెడ్డి, జానకిరెడ్డి గడ్డం మరియు వివిధ క్లబ్ల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
నల్గొండ మీదుగా సికింద్రాబాద్ వెళుతూ ఉన్నాయి. ఒక్కొక్క ట్రైన్ ఐదారు గంటలు లేటుగా ప్రయాణం చేయడం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని తెలిసి లయన్స్ క్లబ్ నల్గొండ నుంచి టౌన్లో ఉన్నటువంటి క్లబ్లన్నిటి ద్వారా ఈరోజు బిస్కెట్స్, వాటర్ బాటిల్స్ ప్రయాణికులకు అందించడానికి ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నల్గొండ ద్వారా, అదేవిధంగా డైమండ్ క్లబ్ నుంచి, వివిధ క్లబ్ల నుంచి వాళ్ళ యొక్క సభ్యులు, అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.
అనేక రైళ్లు రద్దయి ఖమ్మం మీదుగా వెళ్లాల్సిన అన్నీ కూడా వెనక్కి రావడం, వాటికి అందులో ప్రయాణికులు ముఖ్యంగా బీద వాళ్ళు, జనరల్ కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మాకు తెలియడం వలన మేము ఇక్కడ వాళ్ళకు వాటర్ బాటిళ్ళు, అదేవిధంగా బిస్కెట్ ప్యాకెట్, కొంత బ్రెడ్ ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తూ ఉన్నాం. దీని కార్యక్రమానికి మాకు నల్లగొండ మీల్స్ ఆన్ వీల్స్ ట్రస్ట్ తరఫున ఈ యొక్క ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా ఎవరికి తోచినంత వాళ్ళు ఇబ్బంది పడుతున్న ప్రజలందరికీ కూడా అది ట్రైన్లో కానీ బస్సులో కానీ గ్రామాలలో ఎక్కడైనా ఇబ్బంది ఉన్న వాళ్ళకు సహాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఎక్కడైతే ఆపదలో ఉంటారో, ఎక్కడైతే కష్టాల్లో ఉంటారో అక్కడ లయన్స్ క్లబ్స్ ఉంటాయని చెప్పేసి ఇదే ఒక నిదర్శనం మనకు. ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి, నిన్న ఈ రోజు జరిగిన తుఫాను బాధితులు చాలామంది ప్రయాణం చేస్తున్న ఈ నేపథ్యంలో ఎక్కడ ట్రైన్లు అక్కడే ఆగిపోతున్నాయి, ఎక్కడ బస్సులు అక్కడే నిలుస్తున్నాయి. సో వారికి ఆహార విషయమై కొంత లోపాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎటు పోలేరు వాళ్ళు, దిగితే నీళ్లు, వెళ్ళిపోతే ఆ వాగులు వంకలు, ఎంతో మరణాలు సంభవిస్తున్నాయి. ఈ తరుణంలో ఒక మంచి స్పందన మా లై- లైన్ లీడర్స్ ఆలోచించారు. ఇక్కడ రైల్వే స్టేషన్లో, నల్గొండ రైల్వే స్టేషన్లో మేమందరం కూడా ముందుకు వచ్చేసి కొంతమంది బిస్కెట్స్, వాటర్ బాటిల్స్, బ్రెడ్స్ తీసుకొచ్చి ఒక ఉదారమైన స్వభావం, we serve అనే స్లోగన్ని ఖచ్చితంగా లయన్స్ పాటిస్తారంటానికి ఇది ఒక గొప్ప ఆ, తార్కాణం. ఈ సందర్భంగా మనకు సిఐ గారు కూడా మంచి తోడ్పాటునిచ్చారు. అలాగే రైల్వే సిఐ గారు, అలాగే స్టేషన్ మాస్టర్ గారు కూడా ముందుకొచ్చి మాకు అనుమతి ఇచ్చారు. మా లైన్ చూసినట్లయితే అందరూ ఎలాంటి సర్వీస్ చేయాలా, కష్టాల్లో ఉన్న ఆదుకోవాలా, ఆకలిలో ఉన్న తీర్చాలని చెప్పేసి ఆ తపనతో రాత్రి అనే లేకుండా ఇదంతా వచ్చి వచ్చే ప్రతి ట్రైన్ కూడా మేము ఇవ్వటానికి ముందుకు వచ్చినాం కాబట్టి we serve. Thank you so much. Long live Lionism.
నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైనాయి.
ఇప్పుడు అటు పోయిన కొందరు
చాలా చోట్ల కొండ చర్యలు విరిగిపోవడం, రకరకాల ఇబ్బందులు కలుగుతూ వరద బీభత్సం జరిగి ప్రాణ నష్టం జరుగుతుంది.
మీ కార్లు వచ్చినాయి,
విజయవాడ నుంచి వైజాగ్, విజయవాడ మార్గం వయా ఖమ్మం ద్వారా వెళ్ళవలసిన ట్రాక్స్ అన్నీ కూడా మహబూబాబాద్ దగ్గర మహబూబాబాద్ దగ్గర దెబ్బతినడంతో ఆ ట్రైన్స్ అన్నీ మార్నింగ్ ఏడు గంటలకి ఎనిమిది గంటలకి చేరాల్సిన ట్రైన్స్ అన్నీ కూడా తిరిగి తిరిగి ఇప్పుడిప్పుడే చేరుతా ఉన్నాయి.
కార్లే లేవు మరి ఆయన దగ్గర బండి కాదు ఎవరు లేరు. ఇప్పుడు అయిపోయినాయి వాళ్ళవి.
సాయంత్రం నాలుగు గంటల నుంచి మా Lions Hyderabad Lions, Khammam Lions మాకు ఇచ్చిన సమాచారం మేరకు ఇక్కడ మేము ఏర్పాటు చేసిన నిరంతరము నల్గొండ జనరల్ హాస్పిటల్లో ఇప్పుడు ఏడు ఏడు వందల ఎనభై ఎనిమిది రోజుల నుంచి జరుగుతున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏ ట్రైన్కే ఇచ్చారు, మీరు తెచ్చిన ఇచ్చుకోమని. మనకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మనం ఇయ్యలే.
Lions Club Nalgonda Lions free meals foundation అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా దాని చైర్మన్ అయినటువంటి జగిని భీమయ్య గారు, సెక్రటరీ తీగల మోహన్ గారు, మోహన్ రావు గారు, అదేవిధంగా ట్రెజరర్ సతీష్ కుమార్ కోడే గారు, ఈసీ మెంబర్స్ వీడీజీ కేవి ప్రసాద్ గారు, వీడీజీ రఘుపతి గారు, మా లయన్ సభ్యులు మన డాక్టర్ పుల్లారావు గారు, అదేవిధంగా మా లయన్ సభ్యులందరూ కూడా దీనికి సహాయ సహకారాలుగా ఇక్కడికి రావడం జరిగింది.
నా మాడతా మాడతా.
అందరూ కూడా అందరూ వచ్చి ఇక్కడ వచ్చిన ప్రతి ట్రైన్కి జనరల్ బోగీలో మేము ఆహారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఉన్నారో స్టేషన్ మాస్టర్ గారు, అదే రైల్వే పోలీస్ సంబంధించిన సిఐ గారు చక్కటి చక్కటి సహకారం అందిస్తున్నారు. వారు వారి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని చక్కగా చేస్తా ఉన్నాం. మా లయన్స్ క్లబ్ తరఫున Lions and every where there is a lion there is a service అనేది ఉంటుంది కాబట్టి ఆ ఆ పద్ధతి ప్రకారం మేము సర్వీస్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి తోడ్పాటు అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు అంది అందిస్తున్నటువంటి మీడియా వారికి కూడా, అలాగే టీఎస్ ఫైవ్ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి ఈ మెసేజ్ వెళ్ళడం వల్ల వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి వేరే వేరే ప్రాంతాల్లో ఇది సహాయ సహకారాలు అందిస్తారని మేము భావిస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో పడుతున్న భారీ వర్షాల కారణంగా అనేక రైళ్లు చాలా ఆలస్యంగా అనేక రకాల దారి మళ్లింపులతోటి అనేక రకాల ఇబ్బందులతోటి ప్రజలు ముందరికి వెళ్తున్నారు. అట్టి తరుణంలో నల్గొండ జిల్లా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈనాడు నల్గొండ రైల్వే స్టేషన్లో మరి ఎందుకంటే అక్కడి నుంచి రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నందువల్ల నీటు సదుపాయం అవుతుంది, ఫుడ్ అవుతుంది లేక జనరల్ బోగీల్లో ఉన్న అనేక మంది వ్యక్తులు నానా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని ఆదుకోవడం కోసం లయన్స్ క్లబ్ ముందరికి రావడం జరిగింది. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈనాడు బిస్కెట్లు పంపిణీ, మంచినీరు సరఫరా తదితర ఫుడ్ అనేక రకాలుగా జనరల్ బోగీలు సాధారణ ప్రయాణికులను అందించేందుకు లయన్స్ క్లబ్ ముందరకు వచ్చింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు చేస్తుంటాం. ఈ ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడమే లయన్స్ క్లబ్ లక్ష్యం. దానిలో భాగంగానే ఈనాడు రైల్వే స్టేషన్ వారి సౌజన్యంతో ఇక్కడ పెద్ద ఎత్తున లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బిస్కెట్లు, నీటి సదుపాయం, అనేక రకాల ఫుడ్ పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు రెండు రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా విజయవాడ హైదరాబాద్ రూటు దెబ్బతినడం వల్ల నల్గొండ నుంచి అనేక రైళ్లు మళ్లించడం వల్ల చాలా ఆలస్యం జరుగుతుంది. మరి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసి మా లయన్స్ క్లబ్ వారు తెలుసుకొని ఇక్కడ మరి వాటర్, తర్వాత బిస్కెట్స్, మరి ఇంకా స్నాక్స్ కూడా సరఫరా చేయడానికి మేము వచ్చాం. మరి దీంట్లో మా విజీ టూ కె ప్రసాద్ గారు, తర్వాత పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నరు మరి రఘుపతి గారు, నేతి రఘుపతి గారు, డాక్టర్ పుల్లారావు గారు, మరి అనేక మంది లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్స్, సెక్రటరీ, ట్రెజరర్లు పాల్గొని ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి సహకరించిన స్టేషన్ మాస్టర్కు మరి ఇక్కడ పోలీస్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.